నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో రెడ్ ప్లస్ ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు. గుత్తి పట్టణంలో శ్రీ రామానుజన్ హై స్కూల్ నందు రెడ్ ప్లస్ సంస్థ ఆధ్వర్యంలో రక్తదానంపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుత్తి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా హాజరయ్యారు. రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన యువతి యువకులు ప్రతి మూడు నెలలకోసారి స్వచ్ఛందంగా రక్తం ఇవ్వచ్చు. రక్తం ఇస్తే ఏమీ కాదు. రక్తదానం చేయడం వల్ల బీపీ, షుగర్, గుండెపోటు వచ్చే వ్యాధులు అవకాశం తగ్గుతాయని తెలిపారు. కార్యక్రమం అనంతరం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా చేతుల మీదుగా వ్యాసరచన పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో school chairman ex army Krishnaiah, red plus సంస్థ సభ్యులు ఖాజా మైనుద్దీన్, హరికృష్ణ, పాఠశాల సిబ్బంది అల్లా బక్ష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకోండి, నేను బాగా చదువుకోవాలి. తర్వాత చదువుకున్న తర్వాత మంచి పొజిషన్లో వచ్చినాక ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. బైకులు వస్తాయి, కార్లు వస్తాయి, సెల్ ఫోన్లు మీరు ఓన్గా కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఈ వయసులో మీకు అవసరం లేదు. ఈ వయసులో ఏం కావాలి? చదువు. మనకు చదువే ముఖ్యం. ఈ వయసులో మనం కష్టపడినామంటే మనము మనం బాగుంటాం, దాంతోపాటు మీ కుటుంబాలు బాగుంటాయి. చాలామంది అందుకే ఈ ప్రమాదాలు, ఈ బ్లడ్ బ్లడ్ క్యాంపులు జరుపుతున్నారంటే చాలామంది ప్రమాదాలు జరుగుతున్నాయి. అందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేయండి, దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయి. ఒకరి ప్రాణాలను నిలబెట్టిన వారు అవుతాం కాబట్టి బ్లడ్ డొనేషన్ కూడా చేయండి. మీరు మీ తల్లిదండ్రులు మీ కుటుంబాలు బాగుండాలని కోరుకుంటున్నాను. మరియు అలాగే చాలామంది ప్రాణం విలువ తెలుసుకోవాలి ఎవరైనా కానీ. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో ప్రేమగా పెంచుకుంటారు పిల్లలు. ఒక్క బాబుని చిన్న జ్వరం వస్తే తల్లి తల్లిదండ్రులు తల్లడిల్లిపోతారు. మీకు తెలుసునో లేదో, మీకు అది తెలియకపోవచ్చు, కానీ తల్లిదండ్రులు ఒక్కరోజు మీకు జ్వరం వచ్చిందంటే మీ అమ్మ మీ మంచం దగ్గరే ఉంటుంది. మా వానికి జ్వరం తగ్గలేదు, డాక్టర్ దగ్గర పరిగెడతారు, ఎవరి దగ్గర ఏ మందు కావాలంటే తెప్పిస్తారు. కానీ రెండు రోజులు మూడు రోజులు కానీ మీ మంచం దగ్గర పడి ఉంటుంది మీకు సపరిచర్య చేసుకుంటూ. కాబట్టి తల్లిదండ్రులను కూడా గౌరవించండి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళు ఏం తింటున్నారో, ఏం ఎలాంటి గుడ్డలు వేసుకుంటున్నారో తెలియదు, కానీ మిమ్మల్ని మాత్రం మంచి గుడ్డలు, మంచి పుస్తకాలు, మంచి స్కూళ్ళలో చేర్పాలని ఎంతో కష్టపడి చేర్పిస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు గౌరవించండి. ఈరోజు
రచన పోటీలు నిర్వహించాం కదా, అందులో చాలా చక్కగా బ్లడ్ డొనేషన్ గురించి పాయింట్స్ రాసిన మొదటి ప్రైజ్ జి తరుణ్ కుమార్ రెడ్డి.
తరుణ్ కుమార్ రెడ్డి. రామా, చాలా చక్కగా రాసినామా పాయింట్స్ కూడా. వెరీ గుడ్ మా. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఏమేం చేస్తావు బాబు? సార్ షకీల్, ఏమేం చేస్తావు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత? Right, okay. Next K Lahari. K Lahari ఎవరమ్మా? వెరీ గుడ్ మా. మీ ఇంట్లో చెప్తావా? చెప్తావు కదా మీ డాడీకి? ఏమని చెప్తావు? డాడీ బ్లడ్ డొనేషన్ చేసేస్తే చాలా మంచిది డాడీ, బీపీ, షుగరు, మేము ముఖ్యంగా హార్ట్ స్ట్రోక్ అలాంటి రోగాలు వచ్చే ఛాన్సెస్ తక్కువ అని చెప్పు చెప్తారు కదా ఖచ్చితంగా. మీ డాడీ మీకు ఇంపార్టెంట్ కదా, ఖచ్చితంగా చెప్పాలా మీరు? అవునా? మీ మాట వింటారు మీ తల్లిదండ్రులు, ఓకేనా? Next third prize goes to M Nagarjuna. Nagarjuna, ఓకేమా? ఎవరు కూడా అధైర్యపడద్దండి. నెక్స్ట్ ఇంకా బాగా రాండి. వీళ్ళ వీళ్ళ వీళ్ళకి ప్రైజెస్ ఇచ్చాము, మీకు కూడా ప్రతి ఒక్క పార్టిసిపేట్ కి సర్టిఫికేట్ ఇస్తున్నాము. కాబట్టి ఎవరు కూడా ఫీల్ కాకూడదమ్మా, నాకు ప్రైజ్ వచ్చింది, నాకు ప్రైజ్ రాలేదనేది ఎవరికి తేడా పెట్టుకోవద్దండి. అందరూ సమానమే ఇక్కడ. కానీ మనం చేసే పని బట్టి మనం మన టాలెంట్ ని గుర్తిస్తాం మనం, ఓకేనా? ఓకేమా?